ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా తెలుస్తుందమ్మా?
తెలుస్తుంది. మాకు పద్దెనిమిది ఏళ్ళు పడుతున్నాయి సంవత్సరం సంవత్సరం. ఇప్పుడు ఇది నాలుగో సంవత్సరం, బాగానే పడినాయి. వాలంటీర్ గారు పద్దాక వచ్చి ఏది రావాలో అది చెప్తున్నారు. తెలియని అయితే వచ్చి ఏలుముద్ర తీసుకెళ్తున్నారు. అన్నీ బాగానే చెప్తున్నారు.
ఈ తెలుగుదేశం పార్టీలో ఇలాంటి లబ్ధి మీరు ఇలాంటి ఏమైనా పొందారా అండి పథకాలు కానీ ఏమన్నా?
పథకాలంటూ ఏం పొందలేదు.
గెలిచిందేమో గద్దే గారు, కానీ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తుందేమో అవినాష్ గారు, దాన్ని మీరు ఎలా ఉందండి?
అవినాష్ గారి బాబు బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు. మాకు అన్నీ బాగానే ఏ టైంకి రావాలో వచ్చి అన్నీ చెప్తున్నారు. ఇది పెట్టుకోండి, ఇది పెట్టుకోండి అంటున్నారు, అన్నీ చెప్తున్నారు, బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే నేను ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దాన్ని మీరు ఎలా అనుకుంటున్నారు?
మేము ఇంక ఇప్పుడేం అనుకోవట్లేదండి. మాకు అవినాష్ బాబుకు బాగా చేస్తున్నారని అనుకుంటున్నాం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే దీన్ని అభివృద్ధి అభివృద్ధి చేస్తారని మీకు నమ్మకం ఉందా?
మేము అలా ఏం అనుకోలేదు ఇంక అసలు నమ్మకం మాకు ఈ బాబు బాగానే చేస్తున్నారు అనుకుంటున్నాము. మళ్ళీ ఈ బాబే రావాలనుకుంటున్నాం.
ఇప్పుడు వాలంటీర్ పద్ధతి ఎలా ఉందండి?
బాగానే ఉంది. మాకు ఏది కావాలో లేకపోతే తెలియపోయినా చెప్పి చేస్తున్నారు. ఏలు ముద్రలు ఎంచుకెళ్తున్నారు, డబ్బులు రావాలండి, ఇగో పలానా డబ్బులు ఇటు వస్తుంది, పలానప్పుడు ఈ సంతకం చేయమంటున్నారు. సచివాలయంకి వెళ్ళినా బాగానే చెప్పి తీసుకుంటున్నారు అన్నీ.
ఇప్పుడు వాలంటీర్ అందరూ కొంచెం తప్పు చేస్తున్నారని చెప్పి అందరూ అంటున్నారు కదా, స్కీమ్ అనేది తప్పు అని అంటున్నారు.
మాకు వచ్చే వాలంటీర్ బట్టి బాగానే చేస్తున్నారు. మిగతా అంటే మాకు తెలియదు కదా, మాకు వచ్చే వాలంటీర్ బట్టి బాగానే చేస్తున్నారు, అన్నీ కరెక్ట్గా చెప్తున్నారు. మేము దూరంగా ఉన్నా కూడా ఫోన్ చేస్తున్నారు, ఇగో పలానా దగ్గర ఉన్నామమ్మా అని గౌకున అక్కడ ఉన్న ఏలు ముద్రలు ఎంచుకుంటున్నారు, సంతకాలు చేయించుకుంటున్నారు.
ఇప్పుడు మీరు ఇక్కడ గద్దే గారు గెలిచారు, ఎప్పుడైనా సరే గడప గడపకు వచ్చి మిమ్మల్ని పలకరించడం జరిగిందా?
అలా ఏం లేదు.
సో ఇక్కడ మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మేము అవినాష్ బాబుని గెలిపించుకుందాం అనుకుంటున్నాం.
అవినాష్ గారిని ఎందుకండి?
అలానే ఏం కాదు, బాగా చేశారు కాబట్టి ఇప్పటికి.